పాకిస్తాన్పై జరిగిన champions trophy లీగ్ మ్యాచ్లో టీమిండియా అదిరిపోయే విక్టరీ కొట్టేసింది. పాకిస్తాన్ విసిరిన 242 పరుగుల లక్ష్యాన్ని 4 వికెట్లు కోల్పోయి ఛేదించిన టీమిండియా 6 వికెట్ల తేడాతో ఘన విజయాన్ని అందుకోవడంతో పాటు సెమీఫైనల్కి ఆల్మోస్ట్ క్వాలిఫై అయిపోయింది. కానీ ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది మన కింగ్ virat kohli గురించి. kohli వన్డేల్లో సెంచరీ బాది 466 రోజులైంది ఈ రోజుకి. 2023 వరల్డ్ కప్లో సెమీఫైనల్లో ఆడడం తర్వాత మళ్ళీ కింగ్ నుంచి శతకమే రాలేదు. ఫామ్ కోల్పోయి తీవ్రంగా ఇబ్బందులు పడిన రోజులు ఉన్నాయి. 50లను వందలుగా మార్చుకోలేకపోయిన ఇన్నింగ్స్లు ఉన్నాయి. ఏదేమైనా ఈరోజు తనలోని బీస్ట్ని అన్లీష్ చేశాడు virat kohli. వన్డే కెరీర్లో 51వ సెంచరీ బాదేశాడు. ఈ క్రమంలో 14,000 పరుగులను పూర్తి చేశాడు kohli. ఇప్పటివరకు వన్డేలో ఈ ఘనత సాధించింది ముగ్గురే ముగ్గురు క్రికెటర్లు. ఆ మూడో వాడిగా virat kohli రికార్డు నెలకొల్పాడు. మొదటి స్థానంలో 18,000 పరుగులతో సచిన్ టెండూల్కర్ అందనంత ఎత్తులో ఉంటే, సెకండ్ ప్లేస్లో సంగక్కర 14,200 పరుగులతో రెండో స్థానంలో ఉన్నాడు. కానీ వాళ్ళిద్దరికీ సాధ్యం కాని రీతిలో అత్యంత వేగంగా 14,000 పరుగులు పూర్తి చేసింది మాత్రం కోహ్లీనే. ఇందుకోసం కింగ్ 287 ఇన్నింగ్స్లే ఆడాడు. ప్రస్తుతం kohli ఫామ్లోకి వచ్చిన తీరు చూస్తుంటే వచ్చే 2 మ్యాచ్ల్లోనే సంగక్కరను కూడా దాటేసి సచిన్ తర్వాత వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టించే అవకాశం ఉంది. ఇప్పటికే వన్డే సెంచరీల్లో దేవుడు సచిన్నే దాటేసిన virat kohli ఇప్పుడు ఏకంగా మాస్టర్ నెలకొల్పిన 18,000 పరుగులను టార్గెట్ చేయొచ్చు. కానీ ఇప్పుడు kohli ఏజ్ అండ్ మిగిలిన టోర్నీలు చూస్తుంటే అది దాదాపుగా అసాధ్యం అని అనిపిస్తుంది. అందుకే దేవుడి పొజిషన్ రాకపోయినా దేవుడు తర్వాత దేవుడుగా kohli క్రికెట్ చరిత్రలో మిగిలిపోయే అవకాశం అయితే ఉంది.